ఇప్పుడు మీకు చూపిస్తుంది ముప్పై మూడు సైజు బ్లౌజ్ కొలతండి. ముప్పై మూడుని రెండు సగానికి టేపు ఇలా మడత పెట్టుకోవాలండి. ఇలా మడత పెడితే పదహారున్నర వస్తుంది. పదహారున్నరని మళ్ళీ సగం చేసేస్తే ఎనిమిది బావు వస్తుంది. ఇదిగోండి ఎనిమిది బావు. మనం ఎనిమిది బావుకి మార్క్ చేసుకోవాలి. ఎనిమిది బావుకి ఒక గీత, అంగళానికి ఒక గీత, రెండు అంగుళాలు ఖర్చుకు పెట్టుకోవాలి. మనం కుట్టేటప్పుడు హెచ్చులు తగ్గులు వస్తే సమానంగా చేస్తే అప్పుడు వాళ్ళకి ఖర్చు ఎక్కువ పెట్టామనుకోండి బ్లౌజులు మళ్ళీ మళ్ళీ ఇస్తారు. మనం ఖర్చు తక్కువ పెట్టి సరిగ్గా కుట్టలేదనుకోండి మళ్ళీ మళ్ళీ ఇవ్వరు. ఇప్పుడు పొడుగు చూసుకుందాం బ్లౌజు. ఇలా బ్లౌజ్ అనేది లాగి పట్టుకోవాలండి. పదమూడు ముప్పావు ఉంది, అందుకని మనం పద్నాలుగు పెడదాము. కుట్టేసరికి సరిపోయిద్దండి. పద్నాలుగు పొడుగు పెట్టేసుకొని కొంచెం ఖర్చుకి మార్జిన్ చేసుకోవాలి. ముప్పై మూడు అంటే ముప్పై మూడుకి షోల్డర్ లెంత్ వచ్చేసరికి ఐదున్నర పెట్టుకోవాలండి. ఐదున్నర కానీ ఐదు ముప్పావు కానీ పెట్టుకుంటారు. అంటే లావుగా ఉన్నారనుకోండి కొద్ది షోల్డర్ ఎక్కువ పెట్టుకోవాలి, మీడియంగా ఉన్నారనుకోండి ఐదున్నర పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ డౌన్ చూసుకుందాం. ఈపు ఈపు ఎంత ఉంది ఇలా పెట్టేసుకోవాలి. టేప్తో అయినా కొలుచుకోవచ్చు, ఇలా లేకపోతే ఇలా అయినా మార్జిన్ చేసుకోవచ్చు అండి. ఇలా ఒక గీత గీసేసుకొని కొంచెం ఖర్చుకి పైకి పెట్టుకోవాలి. ముప్పై రెండుకి ముప్పై నాలుగుకి ఐదున్నరేనండి షోల్డర్ లెంత్. ఇప్పుడు మనం వచ్చేసరికి షోల్డర్ ఐదున్నర పెడదాం. నెక్ విడ్త్ వచ్చేసరికి రెండున్నర పెట్టుకుందాం. మూడు మూడు అంగుళాల షోల్డర్కి నెక్ విడ్త్ వచ్చేసరికి రెండున్నర. నెక్ విడ్త్ అంటే వెనకాల నెక్కుకి వదిలేయటం. ఇక్కడ టూ షోల్డర్ రెండున్నర పెట్టుకుంటే నెక్ డౌన్ వచ్చేసరికి మూడు పెట్టుకోవాలండి. ఇప్పుడు సంక డౌన్ వచ్చేసరికి కూడా షోల్డర్ ఎంత పెట్టుకుంటే అంతే పెట్టేసుకోవాలండి. మనం కొలతలు పెట్టాక ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి, మన కొలతలు కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకుంటే సేమ్ వాళ్ళ జాకెట్ అది ప్రకారం ఉంటే ఏం లేదు. లేదా మనం పెట్టిన వాటికి వాళ్ళ జాకెట్కి కొద్దిగా మార్పు మార్పు ఉందనుకోండి, మనం అడ్జస్ట్ చేయాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మార్జిన్ చేసాం కదండి, ఇక్కడికి ఇలా క్రాస్గా గీత గీయాలి.
మామూలుగా ముప్పై మూడు కదండి, ముప్పై మూడుకి ఇప్పుడు షోల్డర్ ఇది నెక్ డౌన్ ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర అంటే మీడియం నెక్. తొమ్మిది కాడ నుంచి పది పదకొండు అయితే హై నెక్లు అండి. ఇప్పుడు ముప్పై మూడుకి మనం చెస్ట్ రావడానికి ఎంత ఆరు అంగుళాలు కలుపుకోవాలి. అప్పుడు ముప్పై తొమ్మిది వస్తుంది. ముప్పై తొమ్మిదిలో సగం భాగం చేస్తే ముప్పై పదిహేను తొమ్మిది నాలుగు పంతొమ్మిది పంతొమ్మిది మళ్ళీ మనం సగం చేయాలి. అప్పుడు ఎంత వచ్చిద్దండి? తొమ్మిది వేల పద్దెనిమిది, తొమ్మిది పాయింట్ ఫైవ్. ఇక్కడ నుంచి మనం నైన్ పాయింట్ ఫైవ్కి మార్జిన్ చేసుకోవాలి. కరెక్ట్గా మనం ఇక్కడ అంగళానికి పెట్టాం కదండి, కరెక్ట్గా దాని వై దానిపైకి కరెక్ట్గా వచ్చేసిద్ది. ఇప్పుడు మనం జాకెట్ లెంత్ కూడా ఒకసారి చెస్ట్ మార్క్ చేసుకుందామండి. ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా పెట్టుకోవాలి. కరెక్ట్గా ఒక్క టూ పాయింట్స్ తక్కువ వచ్చింది, కానీ మనం కుట్టేటప్పుడు ఈ కొంచెం ఒక పాయింటే కాబట్టి మనం కుట్టేటప్పుడు కుట్టేయచ్చండి, దానివల్ల ప్రాబ్లమే ఉండదు. ఇప్పుడు షోల్డర్ డౌన్ ఎంత, సంక డౌన్ పెట్టుకోవాలి. ఐదున్నర పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసరికి ఒకటి పావు పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజు హ్యాండ్ వచ్చేసరికి మనం సంక ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలండి. ఎనిమిది వచ్చిందండి, నేను లాగను కూడా లాగలేదు, ఎనిమిది వచ్చింది. ఇప్పుడు మనం ఎనిమిది వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇందాక మనం చెస్ట్ మార్క్ వచ్చేసరికి ఇక్కడికే ఉంది కదండి, ఇప్పుడు మన సంక డౌన్ వచ్చేసరికి కూడా ఇక్కడికే ఉంది. అలాంటప్పుడు మనం ఏమన్నా తేడా వస్తుంది అనుకుంటే కొంచెం హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకోవాలండి. ఇలా హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకొని మళ్ళీ అంగళం బావుకి మార్క్ చేసుకోవాలి. అప్పుడు ఈ గీత మీదకి కొంచెం పైకి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ చూసుకుందామండి సంఖ ఎంత వచ్చేసిందో. ఇప్పుడు కరెక్ట్గా ఎనిమిది వచ్చిందండి. చూడండి, ఎప్పుడైనా అంతే, మనం చెస్ట్ మార్క్ చేసిన దానికి మనం టేపు కొలతలతో పెట్టినప్పుడు కొంచెం ఎక్కువ వస్తే మనం సంక డౌన్ అనేది పైకి మార్జిన్ చేసుకొని గీసుకోవటమేనండి. దానివల్ల ఎలాంటి ప్రాబ్లం రాద రాదండి. నెక్స్ట్ వచ్చేసరికి ఖర్చులు గీసుకుందాం.
ఈ కట్ చేసుకోవడానికి ఇవన్నీ ఉంటే మనం కట్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందండి, ఈజీగా అయిపోయిద్ది. ఇప్పుడు ఇవన్నీ టేపు కొలతలతో పెట్టే కదండి. ఒకసారి జాకెట్ మెజర్మెంట్ కూడా పెడతాను, ఏమన్నా తేడా వస్తే అప్పుడు మళ్ళీ మనం మార్చుకోవచ్చు. ఇలా కట్ చేయడం వల్ల బ్లౌజ్ కుట్టిన తర్వాత మనకి ఎటువంటి లూజులు కానీ జారటాలు కానీ ఎలాంటివి ఉండవండి. నేను పెట్టినవన్నీ టేప్ కొలతలతో కదా. ఇప్పుడు నేను చూపిస్తుంది ఆది. చూడండి, ఇటు ఖర్చు వచ్చేసరికి ఇటు ఇటు ఖర్చు షోల్డర్ల వైపు ఉంది, ఇటు వచ్చేసరికి నెక్ అంతా ఉంది. కొంచెం షోల్డర్ అంతా రావాలంటే మనం ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక్క హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి సేమ్ ఇక్కడ నుంచి ఇలా కలిపితే చాలు. ఇక్కడ షోల్డర్ ఒకటేనండి తేడా వచ్చింది బ్లౌజ్కి. ఏ టు జెడ్ కొలతలన్నీ కరెక్ట్.